నమస్తే అండి. కంచి బంగారు బల్లి అని మనందరం అనుకుంటూ ఉంటాం కదా, ఇది ఆ టెంపులే. ఆ టెంపుల్ మేము దర్శనానికి వెళ్ళాము. మా అబ్బాయి, మా డాటర్ ఇన్ లా, మా వారు, మొత్తం అందరం ముగ్గురు నలుగురం కలిసి వెళ్ళాము. అక్కడ 2 గంటల వరకు గుడి మూసేస్తారు మధ్యాహ్నం సమయం అనేటప్పటికీ మేము ఎక్కడ రూమ్ అది తీసుకోకుండా గుడి ఆవరణలోనే ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని అనుకుని అలాగా ఆ టయాన్ని మేము అలా స్పెండ్ చేసాము. మా వారు అక్కడ గుర్రబండి చూసి సరదా అనిపించి, మధ్యకాలంలో గుర్రబండ్లు అనేది ఎక్కడ కనిపించట్లేదు మనకి. మా వారు సరదాగా వెళ్ళి నుంచున్నారు. ఈ వీడియో తీసి ఇంచుమించు 3 సంవత్సరాలు అయ్యింది. మా వారికి అప్పుడు నా కిడ్నీ ఇవ్వలేదు, నా కిడ్నీ డొనేట్ చేస్తాను నేను అనుకోలేదు, నా కిడ్నీ ప్రాబ్లం ఉంది ఆయన అనుకోలేదు. మేము కిడ్నీ ఆపరేషన్ ముందు వెళ్ళిన ఆ టూర్ అండి అది. చాలా ఆనందంగా గడిపాము భగవంతుని సన్నిధిలో. కానీ మాకు ఇలా జరుగుద్దని తెలియదు. చాలా ఎత్తైన గుడి గోపురం అదంతా చుట్టూ ఆ టెంపుల్ ముందు మాట. అక్కడ కంచిలో మనకి పట్టు శారీస్ కూడా చాలా ఫేమస్. అక్కడ చాలామందికి తెలిసే ఉంటుంది కంచి గురించి. ఆ బంగారు బల్లి ఏంటి దాని గురించి అని కూడా వివరంగా చెప్తాను వీడియోలో. 4 గంటలకి ఓపెన్ చేశారు ఈవినింగు. ఆవరణ అంతా చాలా బాగుంటుంది అన్నమాట. లోపల విపరీతమైన మంచి శిల్ప కళ ఉన్నదంతా, పురాతనమైన గుడి, చాలా అద్భుతమైన గుడి. లోపలికి స్వామిని అయితే నేను తీయలేదు, కానీ చుట్టూ ఆవరణ అంతా నేను వీడియో తీశాను. ఇది అప్లోడ్ చేద్దాం అప్లోడ్ చేద్దాం అనుకుంటూ ఉంటున్నాను, కానీ నాకు ఖాళీ లేకనో లేకపోతే నేను ఇతర టెన్షన్స్లో ఉండటం వల్ల నేను వీడియో చేయలేకపోయాను. నేను ఈ టెంపుల్ డేర్ చేసి తీసాను. మా అబ్బాయి అండి, పెద్ద అబ్బాయి, తినే సాఫ్ట్వేర్ ఇంజనీరు, కోడలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరే, మా హస్బెండ్. అందరినీ కూడా వీళ్ళని నుంచోమని చెప్పి ఇబ్బంది పెట్టి, వాళ్ళు వద్దన్నా సరే ఇబ్బంది పెట్టి నేను వీడియో తీసుకోండి గుడి లోపల మనకి అలా గుర్తుండిపోద్దని ఇబ్బంది పెట్టి మరి రిక్వెస్ట్ చేసి మరి మా పెద్ద అబ్బాయిని మా వారిని నుంచోబెట్టి నేను వీడియో తీశాను. చూడండి ఆ వెనకాల ఆ చుట్టూ ఉన్న వాతావరణం. తిను మా డాటర్ ఇన్లా, ఈ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరే. తను కూడా గుడి లోపల చుట్టూ ఆవరణ అంతా నచ్చి తను వీడియో తీసుకుంటూ ఉంది. ఎందుకు మాకు నచ్చిందంటే అక్కడున్న టెంపుల్, అక్కడున్న గొప్పతనము అదంతా మాకు నచ్చింది. ఎందుకంటే గొప్పతనం అని ఎందుకంటున్నానంటే, ఇది లోపల టెంపుల్ లోపలండి ఇదంతా వాతావరణం. అక్కడ పెద్ద ఒక కోనేరు, ఒక చెరువు అంటారు, కోనేరు లాంటిది అన్నీ ఉందన్నమాట. తీయటానికి భయపడతా ఉన్నాను, తీయొచ్చో తీయకూడదని భయపడతా ఉన్నాను. కానీ డేర్ చేసి నేను ఆవరణ అంతా కవర్ చేశాను. ఈ గుడి గురించి చెప్పాలంటే ఇక్కడ కంచిలో మనకి బంగారు బల్లి ముట్టుకుంటే బల్లి పడిన దోషాలు ఉండవు కాబట్టి వెళ్ళి బంగారు బల్లిని తాకి రావాలని చెప్పి మనకి ఒక నానుడైతే ఉంది. ఇది కంచి అనేది తిరుపతికి ఒక 250-300 కిలోమీటర్లు అనుకుంటే, నాకు పెద్దగా కూడా తెలియదు. తిరుపతి నుంచి కారు కట్టించుకుని వెళ్ళిపోవచ్చు, ఓన్ కార్లు ఉన్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు, లేదంటే కనుక బస్సులు కూడా ఉంటాయన్నమాట. ఈ కంచి ఇక్కడ లోపల స్వామివారి దర్శనం అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. 1 రూపాయి 2 రూపాయలు తీసుకుంటారు దర్శనానికి కూడా, పెద్దగా డబ్బులు కూడా తీసుకోరు. ఎక్కడ డబ్బులు హుండీలేమని ఎక్కడ కమాండింగ్ డిమాండింగ్ అనేది ఉండదు. లోపల గర్భాలయం లోపల తీయటానికి నేను డేర్ చేయలేదు. మనం ఈ స్టెప్స్ ఎక్కుంటా పైకి వెళ్తూ ఉండాలి. వెళ్ళిన తర్వాత అక్కడితో వీడియో కట్ చేసేసాను. ఆ స్టెప్స్ ఎక్కుతా లోపలికి వెళ్తే మనకి నడినెత్తి పైన మెట్లు ఎక్కుతా మనం పైకి ఎక్కితే నడినెత్తి పైన మనకి అక్కడ సూర్యుడి బొమ్మను బల్లి బొమ్మ ఉంటుంది. అది మనం చేతితో తాకితే మనకి ఎలాంటి బల్లి మన బల్లి మన నెత్తి మీద పడినా లేకపోతే మన చేతుల మీద తగిలినా ఎక్కడ పడినా సరే మృత్యు దోషం అనేదే ఉండదన్నమాట. బల్లి నెత్తి మీద పడినా భుజం మీద పడినా మృత్యు దోషాలు ఉంటాయి. అలాంటి మృత్యు దోషాలు అనేది లేకుండా ఉండేది మనకి కంచిలో ఉన్న బంగారు బల్లి టెంపుల్. చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రం అండి. ఇప్పుడైతే మరి జనాలు ఎంతవరకు వెళ్తున్నారో నాకైతే తెలియదు, కానీ కోవిడ్ తర్వాత ఫుల్ క్రౌడ్ అంటూ ఉంటుంది. గుడి కూడా అద్భుతంగా ఉంటుంది.